హైదరాబాద్ కు చెందిన ప్రముఖ పల్మనాలజిస్ట్ డాక్టర్ ప్రద్యుమ్ వాగ్రేకు ప్రతిష్టాత్మక గవర్నర్ అవార్డెన్స్ ఫర్ ఎక్సలెన్స్ 2025 పురస్కారం లభించింది. తెలంగాణ గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ చేతుల మీదుగా ఆయన ఈ గౌరవాన్ని అందుకున్నారు. ఇక గ్రామీణ ఆరోగ్యం, వైద్య రంగంలో ఆయన చేసిన విశేష సేవలకు, దాతృత్వ కార్యక్రమాలకు గుర్తింపుగా ఈ అవార్డు దక్కింది. ఇక రాజ్ భవన్ లో అట్టహాసంగా జరిగిన ఈ వేడుకలో ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్కతో పాటు పలువురు మంత్రులు హాజరయ్యారు.
3 దశాబ్దాల అనుభవం కలిగిన డాక్టర్ వాగ్రే లండన్ రాయల్ కాలేజ్ నుంచి ఫెలోషిప్స్ పొందిన రాష్ట్ర తొలి ఊపిరితిత్తుల నిపుణుడు. నిజాం వ్యక్తిగత వైద్యుల కుటుంబ వారసత్వాన్ని కొనసాగిస్తూనే అసాధ్యమైన ఊపిరితిత్తుల వ్యాధులపై ఆయన చేస్తున్న పరిశోధనలు ప్రపంచవ్యాప్త గుర్తింపు పొందాయి. హైదరాబాద్కు చెందిన ప్రముఖ పల్మనాలజిస్ట్ డాక్టర్ ప్రద్యుత్ వాగ్రేకు ప్రతిష్టాత్మకమైన గవర్నర్స్ అవార్డ్ ఫర్ ఎక్సలెన్స్ 2025 పురస్కారం లభించింది. తెలంగాణ గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ చేతుల మీదుగా ఆయన ఈ గౌరవాన్ని అందుకున్నారు. గ్రామీణ ఆరోగ్యం, వైద్య రంగంలో ఆయన చేసిన విశేష సేవలకు, దాతృత్వ కార్యక్రమాలకు గుర్తింపుగా ఈ అవార్డు దక్కింది. రాజ్భవన్లో అట్టహాసంగా జరిగిన ఈ వేడుకలో ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్కతో పాటు పలువురు మంత్రులు, ప్రముఖులు పాల్గొన్నారు.